హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, internationally certified yoga trainer. ఈరోజు మనం రోగ నిరోధక శక్తి పెంపొందించడానికి సంబంధించి యోగాసనాలు చూద్దాం. Yoga for immunity. యోగాసనాలు మనకి ఇమ్యూనిటీ పెంచడానికి ఏ రకంగా ఉపయోగపడతాయి ఫస్ట్ మనం తెలుసుకుందాం. యోగాసనాల్లో మనం చేసే స్ట్రెచెస్, నుంచొని చేసేవి, పడుకొని చేసేవి చాలా స్ట్రెచెస్ ఉంటాయి. అలాగే ప్రాణాయామాలు ఉంటాయి. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ మన శరీరంలో ఉన్న మలినాలు నిదానంగా బయటకు వచ్చేస్తాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది స్లోగా కంట్రోల్ అవుతూ ఉంటుంది. దానివల్ల శరీరంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది తగ్గిపోయి లోపల జరగాల్సిన ప్రక్రియ క్రమంగా జరుగుతూ మనకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. వెన్నుపూస స్ట్రాంగ్గా ఉంటుంది. నాడీ వ్యవస్థ అనేది పటిష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆసనాలు వేస్తూ ఉంటాం, రకరకాల ఆసనాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే నాడీ వ్యవస్థలో వచ్చే అలజడి తగ్గిపోతుంది. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం, తక్కువ అవడం, దానివల్ల మలినాలు బయటకు వెళ్ళలేకపోవడం, ఇలాంటి ప్రక్రియ అంతా కంట్రోల్ అయిపోయి నాడీ వ్యవస్థ పటిష్టంగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే ఆక్సిజన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవ్వటం వల్ల శరీరం మొత్తం చక్కగా ఆక్సిజన్ లెవెల్స్ అలాగే బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వటం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ప్రతిరోజు కనీసం 30 నుంచి 40 నిమిషాల వరకు మనం యోగా చేయటం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, వర్షాకాలంలో, చలికాలంలో, ఎండాకాలంలో ఈ సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ రాకుండా కూడా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఒక 30 నిమిషాల వరకైనా సరే మనం ఈ యోగాసనాలకి టైం కేటాయించడం అనేది చాలా మంచిది. ఇప్పుడు మనం తాడాసనం చూద్దాం. దీనికి ముందుగా ఇలా స్ట్రైట్గా నిల్చోవాలి. చేతులు రెండు ఇలా లాక్ చేయాలి. ఇలా పైకి, ఇలా నిదానంగా పైకి మన వేళ్ల మీద నిల్చోవాలి. మడమలు పైకి లేపుతూ ఇలా వేళ్ల మీద నిల్చోవాలి. తర్వాత నిదానంగా రిలీజ్. ఇప్పుడు ఇదే మనం శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, కాలి మడమలు పైకి లేపాలి. మళ్ళీ శ్వాస వదులుతూ కిందకి రిలీజ్. ఇలా ఇంకొకసారి ఫస్ట్ చేతుల రెండు ఇలా లాక్ చేయాలి, స్ట్రైట్గా నించోవాలి. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. ఇలా 5 సార్లు వరకు చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే ఈ స్ట్రెచ్ వల్ల మనకి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి, ఊపిరితిత్తులు అనేవి బలంగా ఉంటాయి. తర్వాత మనం వేసేది అర్ధచంద్రాసనం. దీనికి ఈ రకంగా ముందు లెగ్స్ స్ట్రెచ్ చేయాలి. ఇలా నిదానంగా నా కుడి కాలు వెనక్కి పెట్టాను, ఎడమ కాలు ముందుకి. ఇలా ఫస్ట్ మోకాళ్ళ మీద ఇలా వెళ్ళాలి. వెళ్ళి బ్యాలెన్స్ అయిన తర్వాత చేతులు రెండు ఇలా లాక్ చేసుకుని వెనక్కి స్ట్రెచ్ చేయాలి.
మళ్ళీ అంతే నిదానంగా చేతులు రిలీజ్, ఇలా బ్యాలెన్స్డ్గా మళ్ళీ రెండు కాళ్ళు దగ్గరికి. ఇదే మనం ఇప్పుడు ఇంకో కాలుతో చేస్తాం. ఇప్పుడు కుడి కాలు ముందుకి, ఎడమ కాలు వెనక్కి. ఇలా కుడి కాలు మీద నిదానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. చేతులు రెండు ఇలా లాక్ చేసి వెనక్కి, మళ్ళీ అంతే నిదానంగా చేతులు రిలీజ్, ఇలా నిదానంగా పైకి రావాలి. కాళ్ళు రెండు దగ్గరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు నిదానంగా చేయాలి. ముందు చేసిన ఆసనం తాడాసనం 5 సార్ల వరకు చేసుకోవచ్చు. తర్వాత చేసిన ఆసనం కుడి కాలు ఒక 3 సార్లు, ఎడమ కాలుతో ఒక 3 సార్లు, ఇలాగే బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. అయితే ఈ ఆసనంలోకి వెళ్ళడం, అలాగే బ్యాలెన్స్డ్గా ఉండడం, మళ్ళీ నిదానంగా వెనక్కి రావడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంబ్యాలెన్స్ అయ్యి మనం పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ బ్యాలెన్స్డ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన ఆసనాలు వెన్నుపూస సమస్య ఉన్నవాళ్ళు, అలాగే ఆస్తమా సమస్య ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళు ఈ ఆసనాలు అస్సలు చేయకూడదు. అధిక బరువు ఉన్న వాళ్ళు కూడా ఈ ఆసనాలు చేయకూడదు. దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే ఈ ఆసనాలు చేయడం అనేది ఉత్తమం. కాబట్టి జాగ్రత్తగా చూసుకొని ఈ ఆసనాలు చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.